Hi friends, welcome to my channel. Qutub Minar ఇటుకలతో నిర్మించిన రెండు వందల ముప్పై ఏడు అడుగుల ప్రాచీనమైన కట్టడము. ఇటుకలతో నిర్మించిన ఇంత పెద్ద మినార్ ఇది ఒకటే. అందుకే ఈ నిర్మాణాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. ఈ అద్భుతమైన కట్టడం ప్రాచీనమైన భారతీయ వారసత్వ సంపదకు చిహ్నము. ఢిల్లీలో మెహ్రౌలీ అనే ప్రాంతంలో ఉన్న కుతుబ్ మినార్పై ఎప్పటి నుంచో కూడా చర్చ నడుస్తూనే ఉంది. ఆ ప్రాంతంలో ఉన్న ఇరవై ఏడు ఇరవై ఏడు హిందూ జైన్ దేవాలయాలను పునరుద్ధరించాలి అని కోర్టులో కేసులు కూడా ఉన్నాయి. అసలు ఆ చుట్టూనే అన్ని దేవాలయాలు ఎందుకు ఉన్నాయి? కుతుబ్ మినార్ మీద అసలు అంత చర్చ ఎందుకు? అసలు కుతుబ్ మినార్ హిస్టరీ ఏమిటి? కుతుబ్ మినార్ చరిత్ర గురించి చాలా రకాల పరిశోధనలే జరిగాయి. వాటిల్లో అతి ముఖ్యమైనది ప్రొఫెసర్ భట్నా గారి రీసెర్చ్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆయన కుతుబ్ మినార్ చరిత్ర గురించి చేసిన పరిశోధన పత్రాలను కూడా సమర్పించారు. కానీ ఆ పరిశోధనల్లో ఉన్న నిజాలు ఏవీ కూడా బయటికి రాలేదు. పద్దెనిమిది వందల అరవైలో కొందరు చరిత్రకారులు, విద్యార్థులు కుతుబ్ మినార్ ప్రాంతాన్ని పర్యటించి ఒక సెమినార్ను కూడా నిర్వహించారు. కుతుబ్ మినార్ను పర్యవేక్షిస్తూ ఉన్న అక్కడ హిస్టరీ అధికారిని ఆ విద్యార్థులు కొన్ని ప్రశ్నలు అడిగితే వేటి కూడా సరైన సమాధానాలు అయితే లేవు. పృథ్వీరాజు మీద గోరీ సాధించిన విజయానికి గుర్తుగా కుతుబుద్దీన్ ఐబక్ ఈ మినార్ను కట్టాడు అని అక్కడి గైడ్స్ చెబుతూ ఉంటారు. కానీ పానిపట్లో యుద్ధం జరిగితే ఢిల్లీ మధ్యలో ఈ మినార్ ఎందుకు కట్టారు అన్నదానికి ఎలాంటి ఆధారాలు లేవు. పోనీ గోరీ రాజధాని ఢిల్లీయా అనుకుంటే గోరీ ఎప్పుడూ కూడా ఢిల్లీ రాజధానిగా పరిపాలన చేయలేదు. గోరీ క్యాపిటల్ గజ్ని. అలాంటప్పుడు ఢిల్లీలో మినార్ కట్టాల్సిన అవసరం గోరీకి లేదు కదా. ఈ ప్రశ్న అడిగితే ఎవరు కూడా సమాధానం చెప్పరు. పైగా చిత్రమైన కథ ఏమిటి అంటే ఈ మినార్కి కుతుబ్ మినార్ అన్న పేరు ఉండడము. గోరీ గుర్తుగా గోరీకి ఇష్టమైన బారిస కుత్బుద్దీన్ ఐబక్ ఈ మినార్ను కట్టాడని చెప్తూ ఉంటారు. కుతుబుద్దీన్ ఐబక్ కూడా ఢిల్లీ రాజధానిగా ఎప్పుడూ పరిపాలన చేయలేదు. ఆయన మరణించింది కూడా లాహోర్లోనే. మరి లాహోరు ప్రాంతంగా పరిపాలించే కుతుబుద్దీన్ ఢిల్లీలో మినార్ ఎందుకు కట్టాడు? దీనికి కూడా సరైన ఆధారాలు లేవు. ఇలా పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటి వరకు కుతుబ్ మినార్ చరిత్ర వెనుక ఇన్ని ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నా ఎవరు కూడా సరైన సమాధానం ఇవ్వలేకపోయారు. మరి కుతుబ్ మినార్గా పిలుస్తూ ఉన్న ఆ కట్టడం ఏమిటి? అసలు కుతుబ్ అని అంటే ఏమిటి? కుతుబ్ మినార్ క్రీస్తు పూర్వము రెండు వందల ఎనభైలో సముద్రగుప్తుడు నిర్మించిన ప్లానిటోరియము అని అప్పట్లో అంటే పంతొమ్మిది వందల అరవై నాటి నుంచి దీనిపైన పెద్ద చర్చనే జరుగుతుంది. ఆనాటి చరిత్ర పరిశోధకులు కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. కానీ ఆ వివరాలు ఏవీ కూడా ప్రజల్లోనికైతే రాలేదు. కుతుబ్ మినార్ అసలు పేరు విష్ణుధ్వజం లేదా పర్వధ్వజము అని ఢిల్లీ ప్రజలే చాలామంది చెప్తూ ఉంటారు. ఖగోళ శాస్త్రంలో ఆర్యభట్ట, వరాహిమ లాంటి భారతీయ ప్రాచీనమైన శాస్త్రవేత్తల ప్రతిభ ఏమిటో ప్రపంచమంతా కూడా తెలుసు. కానీ వారి గురించి మన చరిత్ర పాఠాల్లో కూడా ఎక్కడ కనబడదు. ఆ సమయంలోనే వరాహమిహిరుల యొక్క ఖగోళ పరిశోధనల కోసము విక్రమాదిత్య మహారాజు నిర్మించిన అబ్జర్వేటరీని ఈ మినార్ అని ఎంతోమంది పరిశోధకులు చెప్పారు. విక్రమాదిత్యుని ఆస్థానంలో ఉన్న గొప్ప శాస్త్రవేత్తలలో వరాహమిహిరుడు ఒకరు. అలాగే వరాహమిహిరుడు, విక్రమాదిత్యుడు ఇద్దరు మంచి స్నేహితులు కూడా. ఈ చిత్రాన్ని ఒక పరిశోధకుడు చాలా పైనుంచి ఫోటోలు తీశాడు. అక్కడి నుంచి చూస్తే ఈ మినార్ భారతీయ సంస్కృతికి చిహ్నము అయిన కలువ పువ్వు ఆకారంలో కనబడుతూ ఉంటుంది. అది కూడా ఖచ్చితమైన ఇరవై నాలుగు రేకులు ఉన్న కలువ నిర్మాణము. అంటే ఒక్కో రేకు ఒక్కొక్క గంటను సూచించేలాగా నిర్మించడం జరిగింది. రోజుకు ఇరవై నాలుగు గంటలు అని అర్థం వచ్చేలాగా ఈ ధ్రువస్తంభాన్ని నిర్మించారు అని ఎంతోమంది మేధావులు యాభై ఏండ్ల క్రితమే చెప్పారు. భారతీయ సాంప్రదాయంలో కమలానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ప్రపంచమంతా కూడా తెలుసు. అంతేకాదు, ఈ మినార్ పైకి ఎక్కాలంటే కూడా మూడు వందల అరవై మెట్లు ఎక్కాలి. మన భారతీయ పంచాంగాల ప్రకారము మూడు వందల అరవై రోజులు సంవత్సరానికి. ఈ మినార్ చుట్టూరా ఇరవై ఆరు నక్షత్రాలకు గుర్తుగా ఇరవై ఏడు ఆలయాలు ఉండేవట. ప్రతి ఏడాది కూడా జూన్ ఇరవై రెండున ఈ మినార్ నీడ భూమి మీద పడదు. అలా నీడ పడకుండా ఉండేందుకు భూమికి ఐదు డిగ్రీల వంపుతో ఈ ధ్వజాన్ని నిర్మించారు. ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఈ మినార్ గణితము, ఖగోళము వీటి పరిశోధనా స్థలంగానే కనబడుతూ ఉంది. కుతుబుద్దీన్ గోరీలు పుట్టడానికి వందల సంవత్సరాల ముందు నుంచే ఆ నిర్మాణం అక్కడ ఉంది అన్నదే చాలామంది మాట్లాడే మాట. ప్రస్తుతం కుతుబ్ మినార్ ఉన్న ఢిల్లీ ప్రాంతం పేరు మెహరోలి. ఈ ప్రాంతానికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే మెహరోలి అన్న పేరు వెనకాల పెద్ద చరిత్రనే ఉంది. మీరావలి అన్న సంస్కృత పదమే కాలక్రమేణా మెహరోలీగా మారిపోయింది. ఆవలి అంటే ప్రాంగణము అని అర్థము. మీరా అంటే వరాహమిహిరుడు. గుప్తుల స్వర్ణయుగంలో భారతీయుల ఆవిష్కరణలు కూడా స్వర్ణయుగమే. అలా గుప్తుల కాలంలో విక్రమాదిత్య ఆస్థానంలో పనిచేసిన వరాహమిహిరుడు కోసము మిహిరావలి అన్న ఒక ప్రాంతాన్ని ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేశాడు విక్రమాదిత్యుడు. ఆయన ఆస్థానంలో వరాహమిహిరుడు ఖగోళ గణిత శాస్త్రంపై చేసిన పరిశోధనలు ఇప్పటికి కూడా ఆశ్చర్యాన్ని కలుగజేస్తాయి. ఆయన కోసం నిర్మించిన ఖగోళ పరిశోధనశాలని ఈ మీరావలి అని ఇప్పటికి కూడా ఢిల్లీలో చాలామంది చెప్తూ ఉంటారు. ఆ మీరావలే కాలక్రమేణా మెహరోలీగా మారింది అని చెప్తూ ఉంటారు. ఈ మినార్ పైనుంచే అప్పటి మన ఋషులు ఖగోళ శాస్త్రవేత్తలు పరిశీలనలు చేసేవారు అని తెలుస్తూ ఉంది. అందుకు తగినట్లుగానే ఈ శిఖరం చుట్టూ ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన ఆలయాలను నిర్మించారు. ఆ ఆలయాలే విదేశీ దండయాత్రల కాలంలో నాశనం అయిపోయాయి. భూమి మీద ప్రభావం చూపించే నక్షత్రాలు ఇరవై ఏడు అని ప్రజలకు తెలిసేందుకే అలా నిర్మించారు. వాటి ఆనవాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఈ ధ్రువస్తంభం చుట్టూ చెక్కిన ఎన్నో అద్భుతమైన హిందూ శిల్పాలను కూడా నాశనం చేశారు.
ఈ ప్రాంగణంలో అడుగు పెడితే అడుగడుగునా మనకు కనిపించే మన హైందవ ఆనవాలే. ఈ కుతుబ్ మినార్ ప్రాంగణంలో ఒక విష్ణు ఆలయం ఉండేది అని ఇక్కడ పరిశోధన చేసిన పట్నాకర్ లాంటి వాళ్ళు వివరించారు. అందువలన ఈ మినార్కి గతంలో విష్ణు ధ్వజం, ఆ తర్వాత ధ్రువ ధ్వజం అన్న పేరు ఉండేవి అని మనకు తెలుస్తుంది. ఈ ప్రాంతంలోని ఎప్పటికి కూడా తుప్పు పట్టని ఇనుప స్తంభం కూడా ఉంది. ఎలాంటి వాతావరణాన్ని సరే తట్టుకునే ఆ ఇనుప స్తంభము ఇప్పటికి కూడా ఒక వండరే. లోహశాస్త్రంలో భారతీయుల ప్రతిభకు అది సజీవమైన సాక్ష్యము. ఆ ఇనుప స్తంభాన్ని గరుడ ధ్వజస్తంభం అనేవారట. అంటే కుతుబ్ మినార్ ప్రాంతంలో ఉండే విష్ణువు ఆలయానికి అది ధ్వజస్తంభము. ఇలా ఎలా చూసినా కానీ ఆ ప్రాంతమంతా కూడా గుప్తుల కాలం నాటి ప్రాంతంలాగానే అనిపిస్తూ ఉంది. ఈ ధ్వజానికి ఒకప్పుడు ఏడు అంతస్తులు ఉండేవి. వారానికి ఏడు రోజులు. అందుకు చిహ్నంగా ఏడు అంతస్తులు నిర్మించారు. కానీ గోరీ సమయంలో రెండు అంతస్తులను ధ్వంసం చేశారు. విష్ణు విగ్రహం, గణపతి విగ్రహంతో పాటు ఎన్నో అద్భుతమైన శిల్పాలను కూడా నాశనం చేశారు. ధ్వంసమైన రెండు అంతస్తుల శిథిలాలను మనం ఆ చుట్టుపక్కలనే చూడవచ్చు. ఇంతకీ ఈ మినార్ కుతుబ్ మినార్ అన్న పేరు ఎలా వచ్చిందో కూడా తెలుసుకోవాలి. ఉర్దూలో లేదా అరబీలో కుతుబ్ అంటే అంతరిక్షము లేదా ధ్రువం అన్న అర్థం వస్తుంది. ఆకాశాన్ని అంటే ఆ ధ్వజానికి అంతరిక్ష ధ్వజం అన్న పేరు వచ్చేటట్లుగా ఆనాడు ఉన్నటువంటి ఇస్లాం పాలకులు పేరు పెట్టి ఉంటారు. ఇదే విషయాన్ని చాలామంది పరిశోధకులు కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఆధ్యాత్మికమైన కోణం ఒకవైపు, చారిత్రక కోణం మరొక వైపు, శాస్త్రీయ కోణం ఇంకొక వైపు కనబడుతూ ఉంటాయి. ప్రపంచానికి విజ్ఞానం నేర్పిన మన భారతదేశ సాంకేతిక వైభవానికి ఈ అబ్జర్వేటరీ ఒక మచ్చుతునకగా చెప్పాలి. వారు కనిపెట్టినటువంటి ఎన్నో విషయాలు ఇప్పటికి కూడా ఆ మీరావళిలో ఎక్కడో ఒకచోట మరుగున పడిపోయాయి. కుతుబ్ మినార్ అయిన విష్ణు ధ్వజమేనా ఇప్పుడైతే ఎవరికి నష్టం లేదు, కానీ అసలు చరిత్ర మాత్రం ఈ తరానికి ఖచ్చితంగా తెలియాల్సిందే.
Sri Chaitanya Jaya Nityananda.